నమస్కారం అండి. మనం ఇప్పుడు డి కామేశ్వరి గారు రచించిన ఇది జీవితం అనే కథనం విందామా? రుక్మిణి ఈ కాలం పిల్ల, ఇరవై ఏళ్ళు మొన్ననే నిండాయి, బిఏ పాస్ అయింది. ఈ కాలం పిల్లల్లాగే ఆధునిక అలంకరణ మీద మోజు. చీర కట్టడం పంతొమ్మిదవ శతాబ్దపు అనాగరిక ఆడవారి లక్షణం అనుకుంటుంది. మాటకోసారి యా అంటుంది. బెల్బాటం తొడుక్కుని గోగో గ్లాసులు పెట్టుకుని జుత్తు పొట్టిగా కత్తిరించి రబ్బర్ బ్యాండ్తో కట్టుకుని తెలుగు సినిమాలు బోర్, హిందీ ఇంగ్లీష్ మాత్రమే చూడాలనుకునే అందరి అమ్మాయిల మనస్తత్వమే రుక్మిణిదేను. ఆమెకి జీవితం అంటే ఈస్ట్మన్ కలర్ హిందీ చిత్రం అనే అభిప్రాయం ఉంది. తెలుగు సినిమాలు బోరు అనుకుంటుంది అంటుంది. కానీ ఆమె తెలుగు పత్రికలు నవల్స్ అంటే చెవి కోసుకుంటుంది. అందుకే రచయిత్రిమణుల సీరియల్స్ కంటతా పట్టి కాచి పడబోసింది. ఆ నవలలు చదివి చదివి సినిమాలు చూసి చూసి చదివిన నవలల్లో చక్కని భావాలు, చూసిన సినిమాల్లో అందమైన సీన్లు అన్నీ కలబోసి ఆలోచించి ఆలోచించి ఓ రంగుల దృశ్యకావ్యం తయారు చేసుకుంది మనసులో. తన జీవితం ఆ రకంగానే సాగాలని సాగుతుందని నిర్ధారించుకుంది రుక్మిణి. అన్నీ అనుకుంది. కానీ పాప రుక్మిణికి జీవితం అంటే అందమైన హిందీ టెక్నికలర్ పిక్చర్ లాగానే ఉండదు, సత్యజిత్ రాయ్ సినిమాలలాగా కూడా కొందరి జీవితాలు ఉంటాయని అనుకోలేదు. పాప రుక్మిణి సత్యజిత్ రాయ్ సినిమాలు చూడలేదు. అసలు రుక్మిణికి మొదటి చిక్కు పేరుతోనే వచ్చి పడింది. ఆధునికత అంటే ఎంతో ఇష్టపడే రుక్మిణికి తన పేరు పాత చింతకాయ పచ్చడిలా కనిపించింది. ఛ, ఈ తెలుగు వాళ్ళకి సీత, సుబ్బలక్ష్మి, రుక్మిణి, సూర్యకాంతం లాంటి పేర్లు తప్ప తట్టవు. తన కాలేజీలో అమ్మాయిల పేర్లు ఎంత నాజూగ్గా ఉంటాయి. సుచరిత, సుస్మిత, సీమ, సుప్రియ, తనూజ వగైరా వగైరాలంతా ఎంత అదృష్టవంతులో. ఆఖరికి పోనీ ముందో వెనకో కత్తిరించి నాజూగ్గా పొట్టి చేసుకునే వీలైనా కనబడకపోయేసరికి పేరు మార్చేసుకోవాలనే అభిప్రాయానికి వచ్చేసింది రుక్మిణి. అయ్యో, ఇదేం విడ్డూరమే, బుగ్గలు నొక్కుకుంది బామ్మ ఆ మాట విని. చాలే పిచ్చి వేషాలు మాను కసిరింది తల్లి. బామ్మ బాధపడుతుంది తల్లి అని తండ్రి. కర్మకాలి బామ్మ పేరు తనకే పెట్టాలా? బామ్మ బతికుండగా తన పేరు మార్చుకోవటం ఉత్తమాట. పాపం బామ్మ మంచిదే, పేరింటిగత్తే అని తనకి తన నాలుగు పేటల చంద్రహారం ఇచ్చింది. చక్కా అది చెరిపించి ఈనాటి ఫ్యాషన్కి తగ్గట్టు నెక్లెస్సు, వెడల్పు గాజులు, చేటంత బంగారు దుద్దులు అన్నీ సెట్టుగా చేయించుకుంటానంది. నిక్షేపం లాంటి పెద్ద గొలుసు చెరిపించక అంటూ గోలపెట్టింది బామ్మ. అదృష్టవశాత్తు ఈలోగా ఏదో సినిమాలో హీరోయిన్ నాలుగు పేటల చంద్రహారం గొలుసు రెండు పేటల కిందికి పొడుగ్గా పడేట్టు వేలాడదీసింది. అది చూసి మర్నాడు రుక్మిణి అలా వేసుకు వెళ్ళింది. ఆ మర్నాటి నుంచి ఆడపిల్లలంతా అమ్మల్ని బామ్మల్ని పీడించి బీరువాలో పడేసిన చంద్రహారాలు పలకసర్లు తీసి వేసుకెళ్లడం ఆరంభించారు. చంద్రహారం ఫ్యాషన్ అయి కూర్చుంది. అలాగే పోనీ పాత పేర్లు ఫ్యాషన్ అయితే బాగుండును అనుకుంది రుక్మిణి. పోనీ పేరుకి ఎలాగో సరిపెట్టుకుంది. ఆఖరికి ఇష్టం వచ్చిన డ్రెస్సులైనా వేసుకొనిస్తేనా ఇంట్లో?
ముచ్చటపడి బెల్బాటమ్స్ కుట్టించుకుంటానంటే ఎవరితోనో లేచిపోతున్నంత గొడవ చేశారు. ఇదేం పోయే కాలమే, మగాళ్లాగా ప్యాంట్లు తొడుక్కుంటానంటావు, ఆడపిల్లవు పెళ్ళిడికొచ్చిందానివి అంటూ బామ్మ నోరు నొక్కుకోవడం. ఇదిగో అవన్నీ మనలాంటి వాళ్ళకి కాదు, ఊరికే పదిసార్లు విసిగించకు తల్లి కసుర్లు. ఆఖరికి ఏడ్చి పస్తులుండి సాధించి ఒక్కటి కుట్టించుకుంది రుక్మిణి. అది తొడుక్కున్నప్పుడల్లా ఇంట్లో వాళ్ళ చూపులు విసుర్లు చూసేసరికి దాని మీద మోజు కాస్త చచ్చిపోయింది రుక్మిణికి. ఛీ, వీళ్ళంతా పదో శతాబ్దంలో పుట్టాల్సిన వాళ్ళు. ఈ ఇంట్లో ఉన్నన్ని రోజులు తన కర్మ ఇంతే, ఇలాంటి చోట పుట్టడం దురదృష్టం. పెళ్ళై వెళ్ళాక చూపిస్తుంది తన అభిరుచి. పెళ్ళయ్యాక తన కలలు పండించుకోవాలని నిర్ణయించుకుంది. కానీ పెళ్లి విషయంలో కూడా రుక్మిణి ఆశలు అడియాసలైపోయాయి. పాపం సినిమాలు చూసి నవలలు చదివి ఆ హీరోలాంటి హీరో ఆజానుబాహు, అరవింద దళాయతాక్షుడు వగైరా వగైరాలున్న ఓ రూపు సిద్ధం చేసుకుంది రుక్మిణి మనసుకు. తీరా పెళ్లి చూపుల్లో సుబ్బారావును చూసి నీళ్లు గారిపోయింది. సుబ్బారావు, ఛ, పేరే బాగాలేదే, ఏ రాజశేఖరమో విజయసారథో నళినీమోహనుడో ఎన్ని పేర్లు కావు, తన పేరు కంటే కూడా అసహ్యంగా ఉందనుకుంది రుక్మిణి. పేరు సరే, మనిషో అతడు ఆరడుగులు కాదు, ఐదు ఆరు అంగుళాలు కూడా లేడు. మహా ఉంటే ఐదు అడుగులు నాలుగు అంగుళాలు ఉంటాడు. సన్నగా బక్కపల్చగా చామంచాయ రంగులో ఉన్నాడు. పోనీ రూపు సరే, కనీసం కథల్లోలాగా ప్రవర్తించాడా? చిలిపిగా చూశాడా? కొంటిగా నవ్వాడా? మీతో ప్రత్యేకంగా మాట్లాడాలి, అలా డ్రైవ్కు వెడదామా అని ఆహ్వానించాడా? ఏమీ లేదు. తనకంటే నెర్వస్గా కూర్చున్నాడు. మాటి మాటికి కళ్ళజోడు తీసి తుడుస్తూ పెద్దవాళ్ల మాటలు వింటూ ముంగిలా కూర్చున్నాడు. ఛ అనుకుంది రుక్మిణి. నచ్చలేదు పొమ్మంది పెద్దవాళ్ళు అడగగానే. అంతా తెల్లబోయారు. పిచ్చి పట్టలేదు కదా అన్నట్టు చూశారు రుక్మిణిని. అంతకంటే మంచి సంబంధం మరో జన్మెత్తినా తేలేము అన్నారు. పిల్లాడు బుద్ధిమంతుడు, కాలేజీలో లెక్చరరు, ఆరేడు వందలు తెచ్చుకుంటాడు, బాదరబందీలు లేవు. ఇంతకంటే మంచి సంబంధం తపస్సు చేసినా దొరకదు, అంతకంటే తెచ్చే తాహతూ లేదు అంటూ నచ్చజెప్పి బతిమాలి బెదిరించి తిట్టి అందరూ కలిసి ఒప్పించారు రుక్మిణిని. ఈ దేశంలో పుట్టిన ఆడపిల్లని ఇంతకంటే ఏం చేయగలను అనే ఓ నవల్లో డైలాగ్ గుర్తు తెచ్చుకుని మోగగా రోదించి పెళ్లిపేట్ల మీద కూర్చుంది రుక్మిణి. సుబ్బారావు తను ఊహించిన హీరోకి రూపంలోనే కాక ఏ విషయంలోనూ సరితూగడని రుక్మిణికి చాలా కొద్ది రోజుల్లోనే అర్థమైపోయింది. సుబ్బారావు మంచివాడవుగాక మంచితనం ఒక్కటి సరిపోతుందా? ఆడదాన్ని ఆకట్టుకునే శక్తి ఉండొద్దు మగాడికి? పెళ్ళామనగానే జీతం డబ్బులు తెచ్చిచ్చి ఏ వారానికో ఓసారి సినిమాకి తీసుకెళ్ళి ఏ ఆరు నెలలకో చీర కొంటే సరిపోతుందా? పెళ్ళాం కోరేవి ఇంతేనా? రుక్మిణి ఆలోచనలు ఇవి. రుక్మిణికి అసంతృప్తి రోజురోజుకి పెరిగిపోతుంది. సుబ్బారావు ప్రతి చర్యలో తన హీరో నీడన్నా ఎక్కడన్నా కనిపిస్తుందేమోనని ఆరాటంగా వెతికేది.
సుబ్బారావు అదేం గుర్తించేవాడు కాదు. గుర్తించాలని తెలియదు కూడా అతనికి. ఏదో వేళకింత తిని కాలేజీకి వెళ్ళి పాఠాలు చెప్పుకుని మిగతా సమయంలో డాక్టరేట్ తెచ్చుకోవటానికి థీసిస్ వ్రాస్తున్నాడేమో, ఎప్పుడు ఏ లైబ్రరీలోనో పుస్తకాలు వెతుక్కుంటూ ఆ పుస్తకాలు ఇంటికి తెచ్చుకుని తలదూర్చుకుంటాడు. అలాంటి సమయాల్లో రుక్మిణికి ఒళ్ళు మండుకొస్తుంటుంది. ఇదేం మనిషి, కొత్త పెళ్ళాంతో సరసాలాడాలని, సినిమాలో మాదిరి మల్లెపూలు తెచ్చి పెళ్ళాంజళ్ళలో తురమాలని, సాయంత్రాలు ఏ డాబా మీదో ఒళ్ళో తలపెట్టుకు పడుకుని కబుర్లు చెప్పాలని, వంటింట్లో పెళ్ళాం కొంగు పట్టుకు తిరగాలని, అన్నం తింటూ ఒకరి నోట్లో ఒకరు తినిపించుకోవడాలు వగైరా సరదాలుంటాయని ఈ పురుష పొంగోడికి తెలియదా అని కోపంతో పాటు ఉక్రోషం వచ్చేది. పోనీ హీరోలా కాకపోయినా హీరో గుణాలన్నా ఉంటే సరిపెట్టుకునేది రుక్మిణి. పెద్ద ఛాతీ కాకపోయినా ఆ బక్క ఛాతీ మీదే తలాంచి మైమరుద్దాం అనుకుంది. కానీ ఆ మహానుభావుడు ఆ అవకాశం ఇస్తేనా? చూసి చూసి లాభం లేదని అతన్ని తనకనుగుణంగా సంస్కరించడానికి పూనుకుంది. ముద్దులు గునుస్తూ గోముగా దగ్గర చేరే రుక్మిణిని వింతగా చూసేవాడు సుబ్బారావు. కాలేజీ నుంచి వస్తూ మల్లెపూలు తెమ్మంది. వీధిలోకి రావు అన్నాడు అమాయకంగా. రావు అంది కఠినంగా. నిజంగా మోసనుకుని పాపం తెచ్చాడు సుబ్బారావు. ఇవిగో పూలు తెమ్మన్నావుగా అంటూ పొట్లం టేబుల్ మీద పడేశాడు. నేనే పెడతాను అంటూ దగ్గరకు లాక్కుని జడలో దండ తురిమి వాసన చూసే నెపంతో దగ్గరకు లాక్కుని పూలవాసన ఆఘ్రాణంతో ఆ మత్తులో ఓ ముద్దివ్వాలని తెలియని సుబ్బారావును చూసేసరికి తిక్కరేగి పూలు విసిరేసింది రుక్మిణి. విసిరేసినట్టు గమనించని, తెచ్చిన పూలు పెట్టుకోలేదని గుర్తించని ఆ మొగుణ్ణి ఏం చెయ్యాలో అర్థం కాలేదు రుక్మిణికి. డాబా మీద కూర్చుందామా అంది ఓ రోజు రుక్మిణి. పేపర్ చూస్తూ తలెత్తి ఎందుకు అన్నాడు. అంతలోనే రుక్మిణి మొహం మార్చుకోవడం చూసి సరే పద అంటూ పేపర్తో సహా బయలుదేరి అక్కడ పెట్టగోడెక్కి పేపర్ చదవటం పూర్తి చేసి తలెత్తేసరికి రుక్మిణి లేదక్కడ. పబ్లిక్ గార్డెన్ షికారుకెళ్ళి కంచీకటి వేళలో జంటగా చట్టాపట్టాలు వేసుకుని ఎవరూ చూడకుండా దగ్గరకు లాక్కుని చిలిపిగా అల్లరిగా నవ్వని సుబ్బారావుని ఏం చెయ్యాలో అర్థం కాలేదు రుక్మిణికి. భోంచేస్తూ కూడా దిక్కుమాలిన థీసిస్ గురించి ఆలోచిస్తూ పరధ్యానంగా అన్నం తింటాడు సుబ్బారావు. స్నానం చేస్తుంటే రుక్మిణి వీపు రుద్దుతాను అంది ఓసారి. ఎందుకు, నాకు రాదేమిటి అన్నాడు. వీపు రుద్దుతుంటే ఆ సబ్బు వంటితోటే దగ్గరకు లాక్కుని ఒళ్ళో కూర్చోబెట్టుకోవాలనే చిలిపి ఊహలు ఈ ముద్దు మొహానికి రావు అని నిట్టూర్చింది రుక్మిణి. పోనీ మనిషి సరే, ఇంట్లో రుక్మిణి ఊహించిన ఊహలకి జరుగుతున్న దానికి ఏం పోలిక కనిపించలేదు. కాపురానికి రాగానే రెండున్నర గదుల వాటా చూడగానే నిరుత్సాహపడింది రుక్మిణి. పెద్ద సినిమా సెట్టింగ్లా లేకపోయినా కనీసం ఇల్లన్నాక ఓ sofa set, ఓ dressing table, dining table, fridge వగైరా లేకపోతే ఎలా?
ముందు గదిలో నాలుగు ఫేం కుర్చీలు, బల్ల మీద రేడియో, పడక గదిలో రెండు నవారు మంచాలు, బట్టల స్టాండు, మిగతాది వంటిల్లు, రెండు పీటలు దర్శనమిచ్చాయి రుక్మిణికి. ఛ, ఈ మనుషులకి టేస్టే లేదు బొత్తిగా అనుకుంది. కాపురానికి వచ్చిన నాలుగో రోజే ఆ ఇల్లు బాగులేదని మరో ఇంటికి మారాలని, సోఫా సెట్టు వగైరాలన్నీ కొనాలని ఆర్డర్ జారీ చేసింది. సుబ్బారావు ఆశ్చర్యంగా డబ్బేది అన్నాడు. జీతం ఏం చేస్తున్నారు అంటూ దబాయించింది. కాలేజీ లెక్చరర్కు రెండు వేలు జీతం ఇవ్వరు అని నవ్వాడు సుబ్బారావు. రుక్మిణికి ఉడుకు మొత్తనం వచ్చింది. చేతకాకపోతే సరి అంది ఉక్రోషంగా. ఈ నెల నుంచి జీతం నీకే ఇస్తాగా, సోఫాలే కొంటావో ఫ్రిడ్జ్లే కొంటావో నీ ఇష్టం అన్నాడు సుబ్బారావు నవ్వుతూ. పాప సుబ్బారావు ఎప్పుడు నవ్వుతూనే ఉంటాడు, అతి శాంతమూర్తి. రుక్మిణికి ఆ శాంతం, ఆ చిరునవ్వు అన్నీ చూస్తే చేతకాని వాడి లక్షణాల్లాగా, ముద్దబ్బాయి అవతారంలాగా అనిపిస్తుంది కానీ మంచితనం అనిపించదు. రుక్మిణి అన్నింటికీ ధుమధుమలాడుతూ చిర్రుబుర్రుమని ఎందుకుంటుందో సుబ్బారావుకి తెలియదు. కొన్నాళ్ళు చూసి స్వభావం కాబోలు అనుకున్నాడు. ఆ తర్వాత రుక్మిణి గొణుగుడు, కసుర్లు, విసుర్లు పట్టించుకోవడం మానేశాడు. థీసిస్ వంకతో ఇంటికి ఆలస్యంగా రావడం, ఇంట్లో ఉన్నంతసేపు పుస్తకాలు రిఫర్ చేసుకుంటూ కూర్చోవడం మొదలెట్టాడు. అతన్ని సంస్కరించి సినిమా హీరోని చేద్దామనుకుంటే అసలుకే మోసం వచ్చి సుబ్బారావు మరింత బుద్ధావతారం అయిపోయినందుకు రుక్మిణికి కోపం అవధులు దాటింది. ఆ కోపం పనిచేయకపోయేసరికి ఓ విరక్తి, నిర్లిప్తత ఆవరించింది రుక్మిణిని. ఈ బతుకు ఇంతే, అందరి జీవితాలు ఇంతే, నాలాంటి దురదృష్టం ఏ ఆడదానికే వద్దు భగవాన్, ఏం పాపం చేశానని నా కలలు కలలు చేశాడు దేవుడు మొదలైన డైలాగులు రోజుకు అనేక సందర్భాల్లో వల్లిస్తుండేది. భోంచేస్తూ పరధ్యానంగా నెత్తిన చేతులు పెట్టుకుని ఆలోచిస్తూ వేడి నిట్టూర్పులు గార్చేది. జుట్టు దువ్వుకోకుండా, మొహం కడుక్కోకుండా సాయంత్రం సుబ్బారావు వచ్చేసరికి జిడ్డు మొహం వేసుకుని నీరసంగా కనిపించేది. సుబ్బారావు అదే అలా ఉన్నావంటే ఇంకెలా ఉంటాననేది విసుగ్గా. రుక్మిణి అడగడం లేదని సుబ్బారావే పాపం గుర్తుంచుకుని సినిమా టికెట్లు తెచ్చాడు ఓ రోజు. సినిమా కూడానా నా బతుక్కి అని మూలిగింది రుక్మిణి. షికారుకి వెళదామంటే షికారు వెళ్లే మొహాలేలేండి అని చెప్పేది. ఆఖరికి పడుకున్నప్పుడు కూడా ఏదో బాధపడిపోతున్నట్టు ఊరికే ఊహుం ఆహా అంటూ ఆపసోపాలు పడుతూ వేడి నిట్టూర్పులు వదులుతూ సుబ్బారావుని కసురుతూ విసుక్కుంటూ పక్క మీద దొర్లేది. ఏదీ మనసుకి ఎక్కని సుబ్బారావు కూడా రుక్మిణి ప్రవర్తన వింతగా కనపడటం మొదలెట్టింది. ఏ అలా ఉన్నావు అన్నాడు ప్రేమగా ఓ రోజు దగ్గరకు తీసుకుని. ఎలా ఉన్నాను? అలా ఉండాలనేగా మీ కోరిక అంటూ కస్సుమంటూ విదిలించి వదిలించుకుని వెళ్ళిపోయింది. డాక్టర్ దగ్గరికి వెళదాం అన్నాడు మరో రోజు ఒంట్లో బాగాలేదేమోనని. ఒంట్లో రోగానికి డాక్టర్ మందిస్తాడు, మనసులో రోగానికి మందులు లేవు అంది. దాంతో చిర్రెత్తింది సుబ్బారావుకి. అసలు సంగతి చెప్పకుండా సాధిస్తున్న రుక్మిణి ప్రవర్తన అతి సౌమ్యుడైన సుబ్బారావు సహనాన్ని పరీక్షించింది.
ఏమిటి నీ గోల, నాకు అర్థం కావడం లేదు అసలా. అర్థమైతే నా బతుకిలా ఎందుకుంటుంది అంది కసిగా రుక్మిణి. ఏ, నీ బతుకు ఏమైంది? ఆశ్చర్యంగా అడిగాడు సుబ్బారావు. ఏమైందా ఏమైందా ఏం కాలేదని అడగండి. ఏడుపు ముంచుకొచ్చింది రుక్మిణికి. ఎలా చెప్పాలో అర్థం కాలేదు. సుబ్బారావు తెల్లబోయాడు. చాలాసేపు బతిమలాడి బుజ్జగించాక రుక్మిణి ఏడుపు మధ్య, ఎవరిని చూసినా ఎంత ముచ్చట వేస్తుంది, ఎన్ని కలలు కన్నాను, ఆఖరికి ఇలా జరిగింది, నా అదృష్టం అంతే, మీరింతే అంటూ ఒక్కొక్క వాక్యం ముక్కు చీదుతూ కళ్ళు తుడుచుకుంటూ చెప్పింది. సుబ్బారావు ఆశ్చర్యంగా, ఎవరిని చూశావు? మనం ఎవరిలా లేం, నీవేం కలలు కన్నావు అంటూ అమాయకంగా ముద్దబ్బాయిలా అడిగాడు. రుక్మిణి కోపంగా, ఎవరిని చూడటమేమిటి, ఎన్ని సినిమాలు చూశాను, ఎన్ని నవలలు చదివాను, ఎవరూ మనలా లేరు. సుబ్బారావు ఇంకా అమాయకంగా, ఇది సినిమా కాదుగా నటించడానికి, ఇది జీవితం అన్నాడు. ఓ మూడు గంటలు గనక అలా కనిపిస్తారు మనకు అని కూడా చేర్చాడు. అమాయకంగా అన్నా రుక్మిణికి గట్టిగా తగిలింది దెబ్బ. చాలండి, సినిమాయే కాదు, ఎవరిని చూసినా ఎంతో ముచ్చటేస్తుంది, మీలా ఏ మొగుడు ఉండడు గట్టిగా నొక్కి అంది. ఆ దూరం నుంచి చూసి మనల్ని అంతా అలాగే అనుకుంటారు. ఇంతకీ నన్నేం చేయమంటావు? కాలేజీ మానేసి ఇంట్లో కూర్చుని డ్యూయెట్లు పాడుకుందామా అన్నాడు. అమాయకుడు అనుకున్న సుబ్బారావు ఆ మాత్రం తెలివిగా మాట్లాడేసరికి జవాబు చెప్పలేక ఉక్రోషం వచ్చింది రుక్మిణికి. చొరచొరా చూసి లేచి వెళ్ళిపోయింది. రుక్మిణి వ్యవహారం అర్థమయ్యాక, ఆమె గొణుగుడికి అర్థం బోధపడ్డాక అస్సలు పట్టించుకోవడం మానేశాడు సుబ్బారావు. ఓ రోజు, ఆ రోజు రుక్మిణి పుట్టినరోజు. సుబ్బారావుకి రుక్మిణి పుట్టినరోజు అన్న సంగతి గుర్తులేదు. అదే కాపురానికి వచ్చాక మొదటి పుట్టినరోజేమో అతనికి ఎప్పుడో పెళ్లిలో జాతకంతో ఇచ్చిన బర్త్డేట్ జ్ఞాపకం లేని మాట నిజమే. కానీ రుక్మిణికి ఆ విషయం చాలా పెద్ద అపరాధంలాగే క్షమార్హం లేని నేరంలా తోచింది. పెళ్ళైనాక ఆరు నెలలకు వచ్చిన తన పుట్టినరోజుని ఇంత నిర్లక్ష్యం చేస్తాడా? ఇదే ఏ సినిమాలో నవల్లో అయితే ఎంత వేడుక చేస్తారు, ఎంత అపురూపంగా చూస్తారు. కొత్త చీర తెచ్చి చీర కట్టుకునే వరకు ప్రాణం తీసి, కట్టుకున్నాక ముద్దులతో ముంచెత్తి, స్వీటు హాటు కొని తెచ్చి, పూలు తెచ్చి సినిమాకి తీసుకెళ్ళి ఎంత హడావిడి చేస్తారు. ఏం లేదు, తన ఊహలన్నీ ఒక్కొక్కటి ఇలా గాలిలో తేలిపోవాల్సిందేనా? రుక్మిణి భరించలేకపోయింది. ఏదో రాసుకుంటున్న సుబ్బారావు దగ్గరికి వెళ్ళి దూకుడుగా, ఉపోద్ఘాతం లేకుండా, నాకు డైవోర్స్ కావాలి అంది తీక్షణంగా. అలాగే అన్నాడు రాసుకుంటూ సుబ్బారావు పరధ్యానంగా. రుక్మిణి మామూలు ధోరణి అలవాటై ఏదో అనుకుని. ఆ జవాబుకి రుక్మిణి ఒళ్ళు ఎన్నడూ మండనంత మండింది. ఒక్క ఉదుటున టేబుల్ మీద పుస్తకాలు కాగితాలు లాక్కుని విసిరేసింది. సుబ్బారావు తెల్లబోయాడు. నాకు వెంటనే డైవోర్స్ ఇయ్యండి అంది. ఎందుకు? తెల్లబోయాడు సుబ్బారావు. ఎందుకా?
మీలాంటి మొగుడుతో ఏ ఆడది కాపురం చేయలేదు కనుక ఈ కాపురం చేసే కంటే దేనిలోనన్నా పడి చావడం మంచిది అంటూ ఉక్రోషంగా కసిగా మొదలుపెట్టి ఏడుపులోకి దింపి నానా మాటలు అంది రుక్మిణి. పాపం సుబ్బారావు నొచ్చుకున్నాడు. తన అపరాధం ఏమిటో చెప్పమంటూ బతిమలాడాడు. అరగంట బతిమలాడించుకుని అరగంట ఏడ్చి అసలు విషయం చెప్పింది. నిజంగానే మర్చిపోయానంటూ బాధపడి క్షమించమంటూ ప్రాధేయపడ్డాడు సుబ్బారావు. అప్పటికప్పుడు బజార్కెళ్ళి చీర తెచ్చి రుక్మిణిని ప్రసన్నురాలిని చేసుకోవడానికి చాలా టైం పట్టింది అతనికి. అప్పటి నుంచి డైవోర్స్ ఆయుధం ప్రయోగించడం మొదలుపెట్టింది కోపం వచ్చినప్పుడల్లా. మొదట్లో బ్రతిమలాడుకుని ప్రసన్నురాలిని చేసుకునేవాడు సుబ్బారావు. రాను రాను అది ఉత్త బెదిరింపు అని అర్థమైపోయి అలాగేలే అనడం మొదలుపెట్టాడు, ఏదో చదువుతూనో రాస్తూనో పరధ్యానంగా. దాంతో ఈ మొగుడు ఇంతే, ఈ సంసారం ఇంతే, నా అదృష్టం ఇంతే, నా బతుకు ఇంతే అనుకుంటూ నిర్లిప్తంగా బతకసాగింది రుక్మిణి. గిర్రున ఏడాది తిరిగేసరికి రుక్మిణి తల్లి అయింది. కడుపుతో ఉన్నప్పుడు నవలల్లో సినిమాల్లోలా అపురూపంగా చూశాడా మొగుడు? అయ్యో రామ, డాక్టర్ దగ్గరకు పరిగెత్తడం తప్ప గర్భిణీ స్త్రీని ఆనందంగా ఉంచడం తెలిసేడిస్తే కదా అనుకుంది రుక్మిణి విరక్తిగా. కొడుకు పుట్టాక ఆఖరికి వాడైనా అడ్వర్టైజ్మెంట్ బేబీలా ఉన్నాడా? బంతిలా ఆడుతూ బోసినవ్వులు చిందించే బాబు, వాణ్ణి చూస్తూ మురుస్తూ తామిద్దరు. రుక్మిణి కలలు ఆ విషయంలోనూ తీరలేదు. పిల్లవాడు చాలా నీరసంగా ఎప్పుడూ ఏడుస్తూ ఏదో తెగుళ్లతో ఎప్పుడూ విరోచనాలతో జలుబో దగ్గో ఏదో ఒకటితో గీ అంటూ ఏడవడం, రోజంతా వాడి ఉచ్చగుడ్డలు మార్చడం తప్ప వాడి నవ్వు లేదు, వాణ్ణి చూసి తామిద్దరూ మురవడం లేదు. అన్నీ ఏ సినిమాలోనో చూసి మురవాల్సిందే, ఈ జన్మకింతే అనుకుంది రుక్మిణి నిట్టూరుస్తూ. అన్ని విధాలా తన జీవితం పాడైపోయిందన్న బాధ, అసంతృప్తి రుక్మిణిని రోజు రోజుకి వశపరుచుకుంది. దాంతో ఏదో నిరాశ, నిస్పృహ. ఆ నిరాశతో శృతిమించి కోపం, చిరాకు. తను బాధపడుతూ సుబ్బారావు కూడా మనశ్శాంతి లేకుండా చేసింది. ఆ రోజు పిల్లాడి పక్కబట్టలు మారుస్తూ తెగ విసుక్కుంటూ వాణ్ణి తిడుతూ తన్ను తిట్టుకుంటూ, ఛ ఈ వెధవ పుట్టాడు పోదామన్నా వీలు లేకుండా, హాయిగా నా ఇష్టం వచ్చిన చోటికి పోయి ఏదో ఉద్యోగం చేసుకు బతుకుదామన్నా వీడొకడు నా ప్రాణానికి, ఎక్కడ సుఖపడిపోతానా అని పుట్టుకొచ్చాడు అంటూ ఆ చిరాకులో ఏడుస్తున్న పిల్లాడిని ఎత్తి కుదేసింది. పక్కనే ఏదో రాసుకుంటున్న సుబ్బారావు సాధారణంగా రుక్మిణి గోల విన్నా పట్టించుకోని సుబ్బారావు కూడా ఆ వరస చూసేసరికి అంత శాంతమూర్తికి తిక్కరేగింది. చర్రున లేచి రుక్మిణి చేతిలోంచి పిల్లాడిని లాగేసుకున్నాడు. పో, ఈ తక్షణమే ఇంట్లోంచి పో, నీకు స్వేచ్ఛ ఇచ్చేశాను విడాకులు లేకుండానే, నీకు పిల్లాడి బాధ్యత అక్కర్లేదు, నేను చూసుకోగలను, ముందు నా ఇంట్లోంచి కదులు, వెళ్ళి నవలలు చదువుకుంటూ సినిమాలు చూసుకుంటూ కలల్లో బతుకు అంటూ కోపంతో ఊగిపోతూ అరిచాడు. ఎన్నడూ చూడని సుబ్బారావు అవతారం చూసి ఆ కేకలకి రుక్మిణి ఒక్క క్షణం బిక్కచచ్చిపోయింది. అలా మాట్లాడేసరికి ఏమనాలో తెలియక వెర్రిమొహం పెట్టింది. తరువాత పౌరుషంగా బింకంగా, బాబుని వదిలి వెళ్ళలేననే కదూ ఇంత ధైర్యంగా పొమ్మంటున్నారు? ఇన్నాళ్ళు లేనిది ఇప్పుడు ఎలాగో వాణ్ణి వదిలి వెళ్ళనని తెలిసే వెళ్ళమని చెప్తున్నారు. దేవుడు తల్లి హృదయాన్ని ఇంత మాతృత్వంతో మమతతో ఎందుకు నింపాడు? అందుకే అలుసైపోయాను. నోర్ముయ్, వెధవ డైలాగులు వల్లించకు. ఇది సినిమా కాదు. వెళ్ళలేవని తెలుసు గనక వెడతానని బెదిరించకుండా నోరు మూసుకుపడుండు. అంతేగాని నీ సినిమా డైలాగులు ఈ రోజు నుంచి వినిపిస్తే తేట వదిలిస్తా. ఆ సినిమాలు చూడటానికి నవలలు కొనడానికి కూడా డబ్బుండాలని తెలుసుకునేడు. ఆ డబ్బు నేను సంపాదించాలని ఇంట్లో నీ కొంగు పట్టుకు డ్యూయెట్లు పాడితే ఎవ్వడూ డబ్బులు ఇవ్వడన్న ఇంగిత జ్ఞానం నేర్చుకో. వెధవ చెత్తంతా చదివి అతి తెలివికి పోయి నువ్వేడుస్తూ నన్ను ఏడిపిస్తున్నావు. జీవితం అంటే ప్రేమ కబుర్లు డ్యూయెట్లే కాక ఏడుపులు రోగాలు వగైరా అని కూడా తెలుసుకో. నోరు మూసుకుని ఉన్నదాంతో సంతృప్తి పడటం నేర్చుకుంటే సుఖపడతావు, లేకపోతే ఇలాగే ఏడుస్తావు. జాగ్రత్త, మళ్ళీ పిచ్చివాగుడు వాగావంటే నా తడాఖా చూపిస్తా. పూనకం వచ్చిన వాళ్ళ ఆవేశంగా దులిపేసి విసవిసా వెళ్ళిపోయాడు బయటికి. ఒక్క క్షణం అది కలో నిజం అర్థం కాలేదు రుక్మిణికి. నిజమే అని అర్థమయ్యాక పిల్లాడిని గుండెలకు హత్తుకుని మా బతుకింతేరా నాయనా అంటూ భోరుమని ఏడ్చింది. సుబ్బారావు మాటలు అర్థమయ్యాయో లేదో గాని ఆ రోజు నుంచి సుబ్బారావు ఎదుటపడి ఏమీ అనడం మానేసింది రుక్మిణి. కథ పేరు ఇది జీవితం. రచించిన వారు డి కామేశ్వరి గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రచయిత్రి గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రేపు మరో కొత్త కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.